సార్ నమస్తే సార్.
చెప్పమ్మా.
సార్, మీరు నెక్స్ట్ మూవీకి హీరోయిన్ కోసం ఆడిషన్ తీస్తున్నారని విన్నాను, అందుకే వచ్చాను సార్.
ఓ అలాగా, సరే కూర్చోమ్మా, కూర్చో. నేను తీయబోయే మూవీ కోసం చాలామంది అమ్మాయిల్ని ఆడిషన్ చేశాను. మిమ్మల్ని చూస్తుంటే మీరు నా కథకి సూట్ అవుతారనిపిస్తోంది. ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీ మీకే ఇస్తాను.
Thank you sir, చాలా చాలా thank you sir. మీరిలా వెంటనే హీరోయిన్ ఛాన్స్ ఇస్తారని నేను అస్సలు అనుకోలేదు sir. Thank you sir.
Okay okay ఉండమ్మా, నేనింకా పూర్తిగా చెప్పలేదు, చెప్పేది విను.
విషయం ఏంటి చెప్పండి సార్.
అదే, నేను నీకు హీరోయిన్ ఛాన్స్ ఇస్తున్నాను కదా, దానికి బదులుగా నాకేమిస్తావు?
నేనివ్వాలా? ఏంటి సార్ అది? నాకేం అర్థం కావడం లేదు. డబ్బులేమైనా ఇవ్వాలా?
అలాంటిదేం లేదమ్మా. ప్రస్తుతం నా భార్య నాతో లేదు కాబట్టి నువ్వు నాతో కాస్త.
మీ భార్య మీ దగ్గర లేకపోతే నేనేం చెయ్యాలి సార్?
ఓ అది, నువ్వు నాతో ఒక్క రాత్రి గడిపితే నిన్ను నా మూవీలో హీరోయిన్ని చేస్తాను.
సార్ ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? అందరూ మిమ్మల్ని చాలా నిజాయితీపరుడు అంటుంటారు, మీరేంటి సార్ ఇలా ఉన్నారు?
అవన్నీ సరే, నీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చెప్పు, లేదంటే నా కండిషన్కి ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళని హీరోయిన్ చేస్తాను.
ఓకే సార్, నేనిక బయలుదేరతాను.
అంతేనంటావా? ఇక నీ నిర్ణయం మారదా?
అవును సార్, నేను వెళ్తాను సార్.
వెళ్ళు వెళ్ళు, ఈ ఛాన్స్ కోసం వెయ్యి మంది క్యూలో ఉన్నారు. నీ తలరా తింతే.
ఛ, రాక రాక మంచి ఆఫర్ వచ్చిందనుకున్నాను, కానీ అతనేమో అడ్జస్ట్ చేసుకోమంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇదే టార్చర్. నా టాలెంట్కి తగ్గ అవకాశం దొరికేంత వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను.
ఏమైంది? మూవీ ఆడిషన్కి వెళ్ళావు కదా, సెలెక్ట్ అయ్యావా? ఏం జరిగింది?
లేదన్నయ్యా.
ఏంటమ్మా ఏమంటున్నావు? నీ దగ్గర అంత టాలెంట్ ఉన్నా కూడా సెలెక్ట్ కాలేదా?
నేను ఆడిషన్కి వెళ్ళాను. అక్కడ డైరెక్టర్ గారు నాన్నకున్నంత వయసు ఉంది ఆయనకి. అతను నన్ను అడ్జస్ట్మెంట్కి వస్తావా అని అడుగుతున్నాడు. అవన్నీ నాకు నచ్చక వచ్చేశాను.
సరే అమ్మా, నువ్వు ఇలాగే ట్రై చేస్తూ ఉండు. ఏదో ఒకరోజు నీకు మంచి ఆఫర్ వచ్చి ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు.
Thanks అన్నయ్య.
అమ్మగారు, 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 అమ్మగారు. మంచి నిద్రలో ఉన్నారు. ఇంతకు మించి మనకి మంచి ఛాన్స్ దొరకదు. మొత్తం అన్నీ ఇక్కడే పెట్టారా? ఇందులో డబ్బులు ఏమైనా ఉండుంటాయా? ఏమీ లేవేంటి? ఆహా, చైను. ఈరోజు నా అదృష్టం బాగుంది. నిద్ర లేచేలోగా ఎస్కేప్ అయిపోవాలి. ఇప్పుడు ఈ చైన్ని దొంగిలించడం పెద్ద విషయమేం కాదు. దీన్ని ఎవరికీ తెలియకుండా బయటికి ఎలా తీసుకువెళ్ళాలి? ప్యాంటు పాకెట్లో పెట్టుకుని వెళ్తే బయట సెక్యూరిటీ చెక్ చేసినప్పుడు దొరికిపోతానే. దీన్ని ఏదైనా తినే ఐటెంలో పెట్టి తీసుకువెళ్తే ఎవ్వరికీ ఏ డౌటు రాదు. కానీ ఎందులో పెట్టి తీసుకువెళ్ళాలి? ఈ చైన్ని ఈ బ్రెడ్కి మధ్యలో పెట్టామంటే ఎవ్వరూ కనిపెట్టలేరు. అంతే.
ఏయ్, నువ్వెప్పుడు వచ్చావు?
అమ్మగారు, అది అదేంటంటే నేను ఇందాకే వచ్చాను అమ్మగారు.
సరే సరే, వెళ్ళి కాఫీ తీసుకురా.
అలాగే అమ్మగారు. అమ్మగారు తీసుకోండి.
అమ్మగారు, మా నాన్నకి ఈరోజు ఒంట్లో బాలేదు.
ఉమ్,
ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. నేను వెళ్ళనా అమ్మగారు?
ఉమ్, సరే వెళ్ళు.
అమ్మగారు, మీరు తప్పుగా అనుకోకపోతే నాకు సహాయం చేస్తారా?
ఆ, ఏంటో చెప్పు.
మా నాన్నకి జ్వరంగా ఉండడం వల్ల పొద్దునుంచి ఏం తినలేదు. ఆయన తినడానికి బ్రెడ్ ఏదైనా తీసుకురమ్మని చెప్పారు. జ్వరం వల్ల ఆయన ఏమీ తినలేకపోతున్నారు అమ్మగారు.
సరే, డబ్బులిస్తాను, బేకరీకి వెళ్ళి తీసుకునెళ్ళు.
అక్కర్లేదు అమ్మగారు.
మరి?
కిచెన్లో బ్రెడ్ ప్యాకెట్ ఉంది, దాన్ని తీసుకువెళ్తాను అమ్మగారు.
అరే అదెందుకు, షాపుకెళ్ళి ఫ్రెష్గా కొనుక్కో, సరేనా?
పర్లేదు అమ్మగారు, నేను కిచెన్లో ఉన్న బ్రెడ్ ప్యాకెట్నే ఇంటికి తీసుకువెళ్తాను అమ్మగారు.
షో లేదయ్యా, నా మాట విను. ఆరోగ్యం బాగలేకపోతే పాత బ్రెడ్ తినకూడదు. ఫ్రెష్గా బేకరీలో ఉన్న బ్రెడ్డే తినాలి. ఉండు, నేను డబ్బులిస్తాను.
అయ్యయ్యో, ఇప్పుడు ఆ చైన్ని ఎలా తీసుకువెళ్ళాలి? అయ్యయ్యో,
ఇదిగో ఈ డబ్బులు తీసుకొని బ్రెడ్ కొనుక్కో.
అయ్యయ్యో, డబ్బులేం వద్దమ్మగారు. ఆయన తినే రెండు మూడు బ్రెడ్ ముక్కలకి మీ డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారు? ఎలాగో కిచెన్లో బ్రెడ్ ఉంది కదా అమ్మగారు, నేను దాన్నే తీసుకువెళ్తాను అమ్మగారు.
ఏంటిది, డబ్బులు ఎప్పుడిచ్చినా కాదనకుండా తీసుకునేవాడు ఇప్పుడేంటి డబ్బులొద్దు, ఆ పాత బ్రెడ్డే చాలు అంటున్నాడు? నాకేదో అనుమానంగా ఉందే. సరే, ఒక నిమిషం వస్తా.
అయ్యయ్యో,
వాడెందుకు ఈ బ్రెడ్డే కావాలంటున్నాడు? అలా ఈ బ్రెడ్లో ఏముంది? ఓపెన్ చేసి చూద్దాం. రేయ్, ఇలా రా.
వస్తున్నాను అమ్మగారు.
ఏంట్రా ఇది?
నాకేం తెలియదు అమ్మగారు.
నీకేం తెలీదా? ఈ చైన్ కోసమే కదా నువ్వు ఈ బ్రెడ్ ప్యాకెటే కావాలని అడుగుతున్నావు. మా ఇంట్లో పని చేస్తూ మా దగ్గరే దొంగతనం చేస్తున్నావా? నీ పని చెప్తా ఆగు, ఇప్పుడు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
వద్దమ్మా, అమ్మా అమ్మా నన్ను క్షమించండి అమ్మా, పోలీసులు పిలవద్దమ్మా, ఇక మీద నేనే తప్పు చేయనమ్మా. ఏదో తెలియక ఈ తప్పు చేశాను, నన్ను క్షమించండి అమ్మా, ప్లీజ్ అమ్మగారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను అమ్మగారు.
రేయ్, నువ్వు నా కళ్ళ ముందే కనిపించకు. దొంగతనం చేసేవారంటే నాకు అస్సలు నచ్చదు. వెళ్ళు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళరా.